విశాఖలో ప్రపంచ యోగా దినోత్సవం వేడుకలకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. విశాఖ కాళీమాత ఆలయం నుంచి భీమిలి బీచ్ వరకు బీచ్ రోడ్డు పొడవునా యోగా నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. ప్రపంచ యోగా దినోత్సవం విశాఖలో జరగడం ఆనందంగా ఉందని ఎంపీ శ్రీభరత్ చెబుతున్నారు. ప్రధాని మోదీకి స్వాగతం పలికేందుకు విశాఖ ఎదురు చూస్తోందంటున్న భరత్తో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
ప్రపంచ యోగా దినోత్సవానికి విశాఖపట్నం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రత్యక్షంగా విశాఖ పార్లమెంట్ సభ్యులు ఏర్పాట్లన్నీ పరిశీలిస్తున్నారు. శ్రీభరత్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు, ఏ రకంగా నిర్వహిస్తారు?
అంటే ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్ అండి. సాధారణంగా ఏంటంటే ఏ పెద్ద ప్రోగ్రామ్ చేసినా సరే ఒక గ్రౌండ్లో చేయడం వల్ల అక్కడ ట్రాఫిక్ ఇష్యూస్, పార్కింగ్ ఇష్యూస్ ఒక విధంగా ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే ఇరవై ఆరు కిలోమీటర్ల స్ట్రెచ్ ఆర్కే బీచ్ నుంచి భీమిలి దాకా కవర్ చేయాలి. ఇంకోటి ఏంటంటే మామూలుగా public meeting late morning early evening ఉంటుంది. ఇది పొద్దున్న ఐదున్నర కల్లా అందరూ వాళ్ళ వాళ్ళ కంపార్ట్మెంట్స్ లోపలికి ఎంటర్ అయి ఉండాలి. అంటే సిటీ నుంచి బయలుదేరే వాళ్ళు పొద్దున మూడు మూడున్నరకి బయలుదేరాలి, దూరం నుంచి వచ్చే వాళ్ళు రెండు కల్లా బయలుదేరాలి. సో ఈ ఆర్గనైజేషన్ ఈజీ కాదు, కానీ గవర్నమెంటు ప్రజాప్రతినిధులు అందరూ కలిపి వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో యోగా ట్రైనింగ్ బాగా జరిగేటట్టు, యోగా అవుట్ఫిట్స్ వాళ్ళు వేసుకునేటట్టు, మ్యాపింగ్ కూడా ఏంటంటే ప్రతి సచివాలయం నుంచి ఎన్ని బస్సులు, ఎన్ని ఆటోలు, ఆ బస్సు ఎవరు ఎక్కబోతున్నారు, ఏ టైంకి ఎక్కబోతున్నారు అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక ఇన్ఛార్జు, ప్రభుత్వం పొలిటికల్ సైడ్ నుంచి ఒక ఇన్ఛార్జు ప్రతి బస్సుకి ఉంటారు. వాళ్ళని భద్రంగా ఆ కంపార్ట్మెంట్కి తీసుకెళ్ళి అక్కడ యోగా వాళ్ళు ప్రాక్టీస్ చేశారు కాబట్టి గంట సేపు ప్రధానమంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో యోగా చేయడము. అక్కడ ఉన్న సౌకర్యాలు ఏంటంటే టాయిలెట్ కావాలంటే టాయిలెట్, ఏదైనా మెడికల్ ప్రాబ్లం ఉంటే దానికి సఫిషియెంట్గా మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది. అందరు భద్రంగా వెళ్ళి గంటసేపు యోగా చేయడమే కాదు, ఈ మూడు నాలుగు రోజులు ప్రాక్టీస్ చేసి ఆ రోజు యోగా చేసిన తర్వాత ఇది వాళ్ళ లైఫ్లో ఒక భాగం అవ్వాలనేది ప్రధానమంత్రి గారి, ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఎందుకంటే ఇవాళ సమాజంలో ఆరోగ్య సమస్యలు చాలా పెరిగిపోతున్నాయి. దానికి పరిష్కారం మందులు కాదు, మన లైఫ్ స్టైల్ మారాలి, మనం తినే తిండి మారాలి, మన ఫిజికల్ వెల్బీయింగ్ మారాలి. దానికి యోగా అనేది ఇంకా మనం పూర్తిగా దాని విలువ సమాజంలో మనకన్నా ఇతర దేశాలు ఎక్కువ గుర్తిస్తున్నాయి. సో మళ్ళీ తిరిగి తీసుకుని రావాలి, ఎక్కువ మంది చేయాలనేది మంచి, చాలా మంచి ఆలోచన. అండ్ ఆ ఇరవై ఆరు కిలోమీటర్లు ఒకటేసారి మూడున్నర లక్షల మంది యోగా చేస్తే అది చూడడం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎదురు చూస్తున్నాం.
ప్రధానమంత్రి గడిచినటువంటి ఒక నాలుగు నెలలు తీసుకుంటే రెండోసారి విశాఖపట్నం వస్తున్నారు. అందులోనూ ఒకరోజు ముందుగానే వచ్చి వారు విశాఖపట్నంలో ఉంటున్నారు. విశాఖ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి వారి దృష్టిలో పెట్టిన అవకాశం కూడా ఉంది.
అంటే అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు యోగా గురించి డిస్కషన్ వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారు కూడా దీన్ని ఒక పెద్ద ఎత్తున దేశంలో తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. దాన్ని మనం ఒక ఛాలెంజ్గా తీసుకుని మనం గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇక్కడ సాధిద్దాము, ఐదు లక్షలు టార్గెట్ చేద్దాం విశాఖపట్నం అనేది ముఖ్యమంత్రి గారు చేస్తే ప్రధానమంత్రి గారు కూడా చాలా హ్యాపీగా నేను కూడా వస్తాను అని చెప్పడం జరిగింది. సో ఎదురు చూస్తున్నాము, అందరు ఇప్పుడు కష్టపడి పనిచేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం అనేది ఈజీ కాదు. సో లాస్ట్ మినిట్ దాకా కష్టపడాలి, బాగా జరగాలని కోరుకుంటున్నాం. మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటి అంటే మీరు ఎక్కువ మందికి రీచ్ అయ్యి మీరు వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళు కూడా పాల్గొనాలనేది. ఎందుకంటే ప్రభుత్వం ఆలోచన ఎంత ఉన్నా సరే ప్రజలు దాన్ని ఆమోదిస్తేనే అది చాలా సక్సెస్ అవుతుంది. సో అది మీ ద్వారా మేము వాళ్ళందరినీ కోరుతున్నాం.
ఒక్కరు కూడా ఈ యోగా డేలో పాల్గొవాలి, దీన్ని విజయవంతం చేయాలని విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ పిలుపునిచ్చారు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.